కలీం పాషా జ్యువెలరీ, పాన్ చౌరస్తా రోడ్డు, మహబూబ్ నగర్. మా వద్ద సరసమైన ధరల్లో అన్ని రకాలైన గ్యారంటీగా బంగారు మరియు వెండి ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి. మా వద్ద ఆర్డర్పై డిజైనర్ ఆభరణాలు కూడా తయారు చేస్తాం. మరిన్ని వివరాల కోసం ఈ క్రింది సెల్ ఫోన్ నెంబర్లను సంప్రదించండి. Nine zero three two six nine double zero two three, nine double eight five two five four seven five eight.
నమస్తే, NHTV NEWS కి స్వాగతం. నా పేరు సిరి.
వ్యవసాయ మార్కెట్ స్థలాన్ని ఆక్రమించిన వ్యక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. మార్కెట్ నిబంధనలు, రైతుల సమస్యలు పట్టించుకోవాలని వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ముందు ధర్నా. ఏ లక్ష్మయ్య, తెలంగాణ రైతు సంఘం. బాదేపల్లి వ్యవసాయ మార్కెట్ స్థలాన్ని నిబంధనలకు వ్యతిరేకంగా ఆక్రమణదారులు ఆక్రమిస్తున్నారని వ్యవసాయ మార్కెట్ కమిటీ చోద్యం చూస్తుందని తెలంగాణ రైతు సంఘం మరియు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ముందు రైతులతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశిస్తూ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ లక్ష్మయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు పోలే జగన్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటను మార్కెట్కు తీసుకురావాలన్న వాహనాలు నిలపడానికి మార్కెట్కు వెలుపల వంద అడుగుల రోడ్డు ఉండాలన్నది నిబంధనలు. అట్టి నిబంధనను తుంగలు తొక్కేసి కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే పరిమితం చేశారు. దాని చుట్టూ ప్రహరీ కూడా నిర్మించారు. మిగిలిన స్థలాన్ని వ్యాపారస్తులు అన్యాక్రాంతం చేయాలని ఇంటి నిర్మాణాలు మరియు కిరాణా ఏజెన్సీలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క మార్కెట్ స్థలం ప్రభుత్వ సర్వే ప్రకారం పద్నాలుగు ఎకరాలు ఉండగా కేవలం ఐదు ఎకరాలు మాత్రమే పరిమితం చేశారు. మిగిలిన స్థలాన్ని ప్రస్తుతానికి అట్టి స్థలం విలువ లక్షల కోట్ల రూపాయలు విలువ పలుకుతుండటంతో రైతు మార్కెట్ను రైతులకు అందకుండా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి మార్కెట్ కమిటీ మరియు మండల తహసీల్దార్ ప్రభుత్వ సర్వేలను ఏర్పాటు చేసి ఈ యొక్క స్థలాన్ని పూర్తి స్థాయిలో సర్వే చేయించి మార్కెట్ స్థలాన్ని భూ బకాసురుల నుండి కాపాడాలని వారు మాట్లాడారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మార్కెట్ సూపర్వైజర్ విజయ్ చందర్కి అందజేశారు. అదేవిధంగా తహసీల్దార్ సత్యనారాయణ రెడ్డికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు రాజు నాగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఈర్లపల్లి యాదయ్య, రైతులు బాలరాజు, చంద్రయ్య, మహిపాల్ తదితరులు పాల్గొన్నారు. అభినందనలతో పి జగన్, జిల్లా అధ్యక్షులు, జడ్చర్ల.
దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు ధాన్యాన్ని ఇరవై నాలుగు గంటలు శ్రమించి నాలుగు నెలల పాటు అక్కడ శ్రమ చేసి రాత్రి అనక పగులనక మన శ్రమనంతా అక్కడ దారపోసి పంటను పండించి ఇక్కడ తీసుకొస్తే దళారులు ఈరోజు మనల్ని మోసం చేసి మనకు రావాల్సిన ధర రాకుండా చేస్తూ ఉండరు. ఈరోజు చూడండి, ఎవరైనా ఒక ఉద్యోగస్తుడు చేస్తూ ఉంటే ఆయనకు సంఘాలు ఉన్నాయి, ఆయనకి ఇంత జీతం అని ఉంది. కానీ మనం పండించిన పంటకు మాత్రం ఈ శనగకాయకి ఇంత ధర, ఈ వరికి ఇంత ధర, ఈ ధరను కష్టంగా ఇంతే కొనాలని చెప్పేసి ఎక్కడ కూడా లేదు. ఆ దళారులు వచ్చి ఈ ధాన్యం తాలుంది, ఈ ధాన్యం మట్టి ఉంది, ఈ ధాన్యంలో ఆ నాణ్యత లేదని చెప్పేసి అనేక సాకులు చూపి ఈరోజు మనల్ని మోసం చేస్తున్నటువంటి ఈ దళారులకు ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రైతులకు కూడా ఈరోజు మనం ఎవరైనా పని చేయకపోతే ఈ దేశంలో ఎవరైనా బతకగలుగుతారు. కానీ రైతు అనేటోడు ఈ ధాన్యాన్ని పండించకపోతే ఏమి తినలేడు, అన్నం తినే బతకాల్సింది. అందుకనే ఈ నోట్లు నోట్లు తయారు చేసేవాళ్ళు, ఈ సిమెంట్ తయారు చేసేవాళ్ళు, ఏది తయారు చేసినా అవన్నీ ఎవరు కూడా తిని బతకలేరు. అందుకని రైతులు ఈరోజు మనము జీవితాంతం ఒక వందేళ్ళు బతికించే రైతును, అన్నం పెట్టి బతికించే రైతులు మాత్రం ఈరోజు నడ్డీరిస్తూ ఉండరు. వాళ్ళు ఈరోజు అప్పుల పాలయ్యి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటువంటి కారణానికి గురి చేస్తూ ఉండరు ఈరోజు ఈ ప్రభుత్వాలు. ఓ ఓట్లు వచ్చినప్పుడు మాత్రం, ఎన్నికలప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము రైతు విమోచన చట్టం తీసుకొస్తాం, రైతులకు మేము అండగా ఉంటాం, రైతులను రాజులు చేస్తాం, ఈ దేశాన్ని రైతు రాజ్యమే చేస్తామని చెప్పేసి పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్తారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎన్నికల రాకముందు ఈరోజు రైతు విమోచన చట్టాన్ని తీసుకొస్తామని చెప్పిండ్రు. ఈరోజు రైతులకు గిట్టుబాటు చట్టం తీసుకొస్తామని చెప్పిండ్రు. స్వామినాథన్ సిఫార్సు కమిషన్ తీసుకొస్తామని చెప్పిండ్రు. కానీ ఈరోజు మనం ఢిల్లీలో రైతులు గత సంవత్సరం సంవత్సర కాలం ధర్నా చేస్తే బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మేము రైతులకు రైతుల చట్టాలను వెనక్కి తీసుకుంటున్నాం, రైతులకు మేము క్షమాపణ చెప్తున్నామని చెప్పిండ్రు. కానీ అది ఎక్కడ కూడా రాతపూర్వకంగా ఇచ్చినా అమలు చేయట్లేదు. మళ్ళీ ఈరోజు ఢిల్లీలో లక్షలాది రైతులు అక్కడ ధర్నా చేస్తా ఉండ్రు. మీరు మాకు ఇచ్చిన మాటని, మాకు రైతు విమోచన చట్టాన్ని, స్వామినాథన్ సిఫార్సు అంటే ధాన్యానికి చట్టాన్ని చేయాలని చెప్పేసి చేసిన హామీలను మాకు.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.